హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Madhuri cooking channel. ఈరోజు నేను సేమియా రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఎవరికైతే అసలు వంట రాదో, సేమియా చేయడం రాదో, ఒక చక్కటి సేమియాని వారికి చెప్దామని అనుకుంటున్నానండి. నేను చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సేమియా పాయసం చేయడానికి నేను సేమియాలు 50 గ్రాములు తీసుకున్నానండి. ఒక పావు కప్పు పాలు, పావు కప్పు పంచదార తీసుకున్నాను. జీడిపప్పులు, కిస్మిస్లు సరిపడినన్ని, సగ్గుబియ్యం ఒక 3 స్పూన్లు మీడియం సైజు. తర్వాత బౌల్ తీసుకోండి. అందులో జీడిపప్పులు ఒక 2 స్పూన్లు వేసుకుని, నెయ్యి ఒక 2 స్పూన్లు వేసుకుని వేయించుకోండి. సేమియాలు కూడా వేయించుకోవాలండి. ఒక 1 మినిట్ వేయించుకోవాలి నేతిలో. తర్వాత అరగంట సేపు సగ్గుబియ్యం సేపు నానబెట్టుకోవాలండి, అరగంట సేపు. తర్వాత బౌల్ తీసుకుని పావు కప్పు పాలు వేసుకోవాలి, పావు కప్పు వాటర్ వేసుకోవాలి. రెండు కూడా బాగా మరగనివ్వాలండి. పొంగొచ్చే వరకు కూడా మనం మరగనివ్వాలి. తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మనం ముందుగా వేసేసుకోవాలండి పాలలో. బాగా గరిటెతో కొంచెం కలుపుకోవాలి, అడుగు పట్టకుండా ఉంటుందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం మధ్య మధ్యలో కాస్త చెక్ చేసుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా. అడుగు పడితే టేస్ట్ పోతుంది. నాకైతే బాగా ఉడికినాయండి, ఉడికినాయి అనిపించి ఉడికింది సగ్గుబియ్యం. నెక్స్ట్ పంచదార ఒక పావు కప్పు వేసుకోవాలండి. మీకు సరిపడినంత వేసుకోండి, స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కాస్త సరిపడిన వేసుకోండి. పంచదార కాస్త కరిగే వరకు ఒక 2 నిమిషాలు గరిటెతో తిప్పుతూ కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ నేతిలో వేయించుకున్న సేమియాలను కూడా మనం ఇలా వేసుకుంటూ గరిటెతో కలుపుతూ తిప్పుకోవాలండి, అడుగు పట్టకుండా. ఎందుకంటే సేమియాలు ఊరికనే అంటుకుపోతూ ఉంటాయి. ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. ఉడికాయండి నాకు బాగానే. తర్వాత కొంచెం ఇలా కొంచెం దగ్గరగా అవుతుంది అనుకున్నప్పుడు చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్ళకి చిన్న టిప్ ఏంటంటే, ఇది పాలు వాటర్ కలిపి ఒక పావు కప్పు తీసుకోవాలండి. రెండు కలిపి ఇలా పొంగనిచ్చి కాస్త మరిగిన తర్వాత అవి ఒక 10 నిమిషాలు దింపేస్తాం అనగా ఇలా కలుపుకుంటూ వేసుకోవచ్చండి. అప్పుడు దగ్గరగా అవ్వదు, గట్టిగా కూడా అవ్వదు. ఎందుకంటే కొంచెం కాస్త సేమే పలచగా ఉంటే తినాలనిపిస్తుంది కదా చాలామందికి. ఇలా కలుపుతూ ఉండాలి. ఉడికిందండి, ఉడికింది, కాస్త కొంచెం చక్కగా ఉంది పలచగా.
ఉడికిన తర్వాత ఇలాచీ మనం దంచి పెట్టుకున్నవి కాస్త వేసుకోవాలండి. తర్వాత బాదం పప్పులు ఉంటే వేసుకోండి, ఎవరైనా డ్రై ఫ్రూట్స్ ఏమైనా కలుపుకుంటే వేసుకోండి. నేనైతే జీడిపప్పులు కిస్మిస్లు వేసాను. ఒక సెకండ్ ఇలా కలుపుకోండి. అంతేనండి, ఇంత ఈజీగా ఉండే సేమ్యా పాయసం రెడీ అయిపోయింది. దాన్ని బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. వేడివేడిగా చక్కగా తీయటి పాయసం రెడీ అండి. ఓకే అండి, మరి సేమ్యా పాయసం రెడీ. మరి నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం చేస్తూ ఉంటాను. నా వీడియో మీరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you so much for watching my channel. Thank you అండి.